హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సాటర్డే, మా లంచ్ పప్పు టమాటా బంగాళదుంప ఫ్రై. ఈరోజు సాటర్డే మేము నాన్ వెజ్ తిన్నాం ఫ్రెండ్స్, అందుకని పప్పు టమాటా బంగాళదుంప ఫ్రై చేస్తున్నానండి. దీని ప్రాసెస్ చూద్దాం రండి. ఇదిగోండి, ఒక 6 టమాటాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే పప్పులోకి టమాటా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. పప్పు క్లీన్ చేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, పప్పు అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో మనం పచ్చిమిరకాయలు ఒక 3 పచ్చిమిరకాయలును, కొంచెం కొత్తిమీర, ఒక 6 టమాటాలు. చెప్పాను కదండి, పప్పులోకి టమాటాలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీంట్లో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, కొంచెం వాటర్ వేసుకుందామండి. ఓకే అండి, ఈ యొక్క 7 బాగా ఉడకాలి కాబట్టి ఒక 8 విజిల్స్ వచ్చేదాకా మనం గ్యాస్ మీద పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇది బంగాళదుంప ఫ్రై కోసం బంగాళదుంపలు క్లీన్ చేసుకుందామండి. దీన్ని శుభ్రంగా కడిగేసుకొని మంచిగా మనం దీన్ని తొక్క తీసుకుని ముక్కలు కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, ఇదిగోండి ఫ్రెండ్స్, బంగాళదుంపల్ని ఇలా కట్ చేసుకుని వాటర్ వేసానండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేద్దాం ఫ్రెండ్స్, ఉప్పు కళ్ళు వేద్దామండి. ఇప్పుడు దీన్ని గ్యాస్ మీద పెట్టుకుందామండి. మీడియం సైజులో ఉడకబెట్టుకొని అప్పుడు ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. దీన్ని మీడియం సైజులో ఉడకబెట్టుకుందామండి. ఎక్కువ ఉడకబెట్టకూడదండి, బాగా మెత్తగా కాకుండా మీడియం సైజులో ఉడకబెడదాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి పప్పు అయితే అయిపోయిందండి. నేను ముందు సాల్ట్ వేయలేదు కదండి, ఇప్పుడు వేస్తున్నాను ఫ్రెండ్స్ సాల్ట్. దీంట్లో వేసుకుందామండి, కలుపుకుందాం. ఇప్పుడు తాలింపు వేసేద్దామండి. బాండి పెట్టాను, ఆయిల్ వేడైందండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. తాలింపు అయితే అయిపోయిందండి. మనం పప్పు అయితే తాలింపు వేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి బంగాళదుంపలు ఉడికిపోతున్నాయి, ఇంకొంచెం ఉడకాలి. ఓకే అండి, బంగాళదుంపలు ఇదిగోండి ఫ్రెండ్స్ ఉడికిపోయినాయండి. ఇలా ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఈ రకంగా ఉడికితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో మనం మసాలాలు కలుపుతామండి. కొంచెం పసుపు,
నేను.
కొంచెం కారం, కొంచెం సాల్ట్. ఇందాక ఆల్రెడీ ఫస్ట్లో వేసాం కదండి, అందుకని కొంచెం వేస్తున్నానండి. కొంచెం ధనియా పౌడరు, కొంచెం కార్న్ఫ్లోర్ వేద్దామండి. దీంట్లోనూ క్రిస్పీ క్రిస్పీగా బంగాళదుంప ఫ్రై పిల్లలు ఇష్టంగా తింటారు. కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మసాలా అంతా ఇలా కలిపేసుకున్నానండి బంగాళదుంప ముక్కలకి. మనం ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందామండి వీటిని. ఇదిగోండి ఆయిల్ వేడైంది. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేసేసుకుందామండి మనం. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఈ కలర్లో బ్రౌన్ కలర్ ఈ కలర్లో ఫ్రై అవుతే సరిపోతుందండి. ఇంకా ఎక్కువైతే మాడిపోతాయి ఫ్రెండ్స్, తీసేసుకుందామండి. మొత్తం అన్నీ ఇలాగే ఫ్రై చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ పప్పు టమాటా అయితే అయిపోయిందండి. ఇలా వండుకొని చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి. దీని కాంబినేషన్ ఏమో ఇదిగోండి బంగాళదుంప ఫ్రై చేశాను ఫ్రెండ్స్. క్రిస్పీ క్రిస్పీగా మా పిల్లలకి చాలా ఇష్టం అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ కాంబినేషన్లో ఎంతమందికి ఇలా ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.